సీనియర్ హీరోలు, పెద్ద హీరోల సినిమాల విషయానికి వస్తే యాక్షన్ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు మేకర్స్. రొమాన్స్ ని పక్కన పెట్టేశారు. దాంతో రజనీకాంత్, కమల్ హాసన్, బాలయ్య వంటి వాళ్ళు హీరోయిన్ల ట్రాక్ లేకుండానే సినిమాలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. అయితే ఇప్పుడు సినిమాల్లో item songs trend ఊపందుకుంది. తమన్నా చాలా సినిమాల్లో ఐటమ్ గర్ల్ గా మారిపోయింది. జైలర్ సినిమాలో ఆమె చేసిన కావాలయ్య పాట సెన్సేషన్ అయింది. ఇక స్త్రీ టూ సినిమాలో ఆజ్ కీ రాత్ పాటలో ఆమె డాన్స్ కిరాక్ పుట్టించింది. శ్రీలీల అద్భుతమైన డాన్సర్. ఆమె డాన్స్ కున్న క్రేజ్ ఏంటో పుష్ప టూలో చూపించింది. ఈ సినిమాలో ఆమె చేసిన ఐటమ్ సాంగ్ కిస్సిక్ హిందీలో బాగా క్లిక్ అయింది. అందుకే శ్రీలీలకు ఇప్పుడు బాలీవుడ్ లో హీరోయిన్ గా అవకాశాలు పెరిగాయి. పూజ హెగ్డే ఒకప్పుడు తెలుగులో నెంబర్ వన్ హీరోయిన్. రెండు మూడేళ్ల క్రితం వరకు ఆమెకి మన దగ్గర టాప్ పొజిషన్ ఉండేది. ఇప్పుడు ఆమెకి అవకాశాలు తగ్గిపోయాయి. దాంతో తమిళ చిత్రసీమ ఫోకస్ పెట్టి అక్కడ రెండు భారీ చిత్రాలు లాగేసుకుంది. ఇక ఇప్పుడు రజనీకాంత్ సినిమా కూలీలో ఆమెకి ఐటమ్ సాంగ్ చేసే అవకాశం దక్కింది. కేతికా శర్మ కూడా ఈ రోడ్లోకి వచ్చింది. త్వరలో విడుదల కానున్న నితిన్ కొత్త సినిమా రాబిన్ హుడ్ చిత్రంలో ఆమె ఒక ఐటమ్ సాంగ్ చేసింది. ఆమెకిదే first item song. Mad Square అనే సినిమాలో రెబా మోనికా కూడా స్వాతి రెడ్డి అనే ఐటమ్ గర్ల్ గా కనిపించనుంది.